Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక subscribe అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. సో ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. ఏం లేదు, నైట్ అసలు ఫుల్ కడుపులో నొప్పి అనమాట, అందుకోసం చెప్పేసి ఇంకా మా హ్యాపీగా ఈరోజు స్కూల్కి కూడా పంపించట్లేదు. హ్యాపీ స్కూల్కి రెడీ అవుతున్నా అనమాట. వద్దులే డాడీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం అనగానే ఇంకా వాడి సంతోషం చూడాలి, అసలు మామూలుగా లేదు. ఇంకా ఫైనల్లీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయా నేనైతే. ఇంకా చూడండి మా మైనాను నిష్కల ఇక ఫుల్ ఆటలు వాళ్ళిద్దరైతే. రాగానే గౌతమ్ను హ్యాపీని అయితే గౌతమ్ వాళ్ళ స్కూల్ ఉంటుంది కదా మా గుడిబండలో, ఆ స్కూల్కి అయితే పంపించా అనమాట. మా అమ్మ వెళ్తావా హ్యాపీ అనగానే, ఆ వెళ్తామమ్మ గౌతమ్తో పాటు కూర్చుంటా అనగానే సర్లే అని పంపించింది ఆ అమ్మ రెడీ చేసి. ఈరోజు సివిల్ డ్రెస్ ఏనంట, సివిల్ డ్రెస్ వేసేసింది అనమాట. చూడండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చల్లటి గాలి హాయిగా ఉంది. ఎంత బాగాలేకపోయినా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే హాయిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా మా అమ్మ ఉంది కదా అందుకోసం చెప్పేసి ఇక పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. చూడండి మా చెట్లకి ఎన్ని పూలు పూసినాయో, గులాబీ పూలు చాలా బాగున్నాయి. ఇంకా మా ప్రిన్సీ వాళ్ళు కూడా కోసుకొని పెట్టుకున్నారంట. ఇక ఊర్లో కదా ఎవరైనా కోసుకుంటారు పెట్టుకుంటారు, కానీ మన సిటీస్లో అయితే అస్సలు కలవదు, ఎందుకంటే ఒకళ్ళ చెట్టు కూడా ముట్టుకునేదే ఉండదు అసలు అయితే. చూడండి మా అమ్మ ఎన్ని రకాల చెట్లు పెంచుతుందో, బాగుంది. ఇవన్నీ రీసెంట్గా వేసినాయి. మా అమ్మ చేయి చాలా మంచిది అనమాట, ఏ చెట్టు వేసినా సరే అలా పూలు వచ్చేస్తుంటాయి. నా చేయి అయితే అసలుకే కాదు, నేను ఒకవేళ నాకు వేయడం రాదో తెలియదులే కానీ అస్సలు మంచిగా ఉండనే ఉండవు ఏ చెట్టు అయినా సరే. ఏ చెట్టు వేసినా సరే అదే చచ్చిపోనైనా చచ్చిపోద్ది, లేకపోతే పెరిగి ఎండిపోయినా ఎండిపోద్ది, అలా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే పక్కనే ఇంజన్ పెట్టారు, దాని నుంచి చూస్తున్నా వెళ్దానని, సర్లే వీళ్ళు ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి కాసేపు అలా ఉన్నా. అయితే మా అమ్మ ఫి మా మావ పెద్ద మావయ్య చిన్న చేపలు తీసుకొచ్చిండు, అమ్మకు కొన్ని ఇచ్చాడనమాట. వండుకుంటా అక్క అంటే ఈరా అంటే కొన్ని పెడితే ఇప్పటి వరకు అయితే అవి కట్ చేశాను. ఏంటి తోకలు ఈకలు కట్ చేశాను అనమాట. ఇంకా అమ్మ నేను కూర్చొని తలకాయలు కూడా తీసినాం పని వాళ్ళ కూర్చొని. మా అమ్మ అంటుంది నీకు చేత కాలేదని వస్తే నీతో నేను పని చేపిస్తున్నా కదరా అని అవుతుంది. ఇది ఒక పని అవా ఏముంది కూర్చొని ఇప్పటి వరకు చేసింది అన్నట్టు అవుతుంది. అయితే నిన్న చేసింది మటన్ ఉంటే అమ్మ వేసుకొని తింటుంది అనమాట. ఇంకా నన్ను కూడా తినమన్నది కానీ నేను ఇంక అప్పుడే వచ్చి బోని అక్క ఆవిరి కూడా వేసిపోయిందంట అవుట్ కూడా, ఇంకా అదే తిన్నా నేను వచ్చేసి. ఇంకా మా అమ్మ దగ్గర చూడు నిలబడి చూస్తుంది, చూడగానే ఇంకా పక్కన ఇంజన్ పెట్టారు కదా ఇంక వెళ్దాం బా మమ్మీ అని తీసుకొని వెళ్ళా మా పాపనైతే. కానీ పవర్ నిష్కాలు అదురుకుంటుంది, కాసేపు అదురుకుంది కానీ ఇంకా మైనా వచ్చాక ఇంకా ఆటలాడేసింది అందులో అయితే. ఇంకా స్నానం కూడా చేపిద్దాను అనుకున్నా కానీ అంతలోపు ఇంకా అమ్మ వద్దులే మరి అమ్మ అని పిలిచింది, ఎందుకంటే ఎండకి మరీ అటు ఇటుగా అంటే ఎండలో స్నానం చేపిస్తే మళ్ళీ ఇంకా జ్వరం వచ్చిద్దేమోనని చెప్పేసి పిల్లగాళ్ళకి పిలిచింది అనమాట. మా నిష్కాల చూడండి ఫస్ట్ ఫీలింగ్ అనమాట అలా నీళ్ళలోకి దిగడం. ఆమె ఇంతవరకు ఏ చెరువులో వాగులో దగ్గరకు తీసుకపోలేదు, తక్కువ అసలు. చిన్నప్పుడైతే ఈ ఇంజన్ దగ్గర ఏం ఆడుకునేది, మా గుడిబండలు ఎప్పుడైనా నీళ్ళు రాకపోయినా సరేకే ఇంక ఇక్కడే పట్టుకునేది అనమాట.
అలా చిన్న జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినాయి. మా అక్క వాళ్ళు ఉంటే కూడా బాగుండు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ అక్క వాళ్ళు ఉంటే అంత హడావిడి జోకులుగా బాగుంటుంది. కానీ నేను ఒక్కదాన్నే ఉన్నా, ఒక్కదాన్నే అయినా సరే సింగిల్గా ఎంజాయ్ చేశాను అనమాట. చూడండి వాతావరణం కూడా ఎంత బాగుందో. పిల్లలైతే ఆడుకుంటున్నారు. నేను కాసేపు నిలబడి యూట్యూబ్కి, ఇన్స్టాకి షార్ట్స్, రీల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా వస్తూ వస్తూ ఒక మామిడికాయ కూడా తెంచుకొచ్చుకున్నాను అనమాట. అయితే ఇక అవి చిన్న కాయలు కదా, ఉప్పు కారం అద్దుకొని తింటే బాగుంటాయి. కానీ అమ్మ అయితే కోసిచ్చింది. కాబట్టి పుల్లగా ఉన్నాయి, బాగున్నాయి. ఫస్ట్ కాయ అనమాట ఈ ఇయర్లో. ఇంక ఉప్పు అద్దుకొని తింటున్నాం. మా పిల్లలు కూడా బాగానే తిన్నారు. నిష్కలు అయితే ఇంకా బాగా అమ్మ కడుపులో వచ్చింది, ఎందుకంటే ఒక్కరొక్కరే మింగుతుంది అనమాట ముక్కలు ముక్కలుగా. అందుకని చెప్పేసి తీసేసా. పర్లేదు బాగానే ఉంది. మా అమ్మ అంటుంది, నేను అంత చక్కగా ఉన్నా అని నన్ను వీడియో తీస్తున్నావా అంటుంది మా అమ్మ. ఎలా ఉన్నా సరే బాగుంటావు లేవా నువ్వు అని చెప్పా. ఇంకా అమ్మ ఇంకా చేపల కూర చేయడానికని మసాలాలు ప్రిపేర్ చేస్తుంది అనమాట. అల్లం, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర ఇంకేవో తీసుకొని వచ్చింది. ఇంకా గసగసాలు నూరుతా ఉన్నదనమాట. మా అమ్మ రోకల బండ చూడండి ఎంత ముద్దుగా ఉందో. అది మా అమ్మది యాక్చువల్గా మా అమ్మ వాడింది, ఇప్పుడు మా అమ్మ కూడా వాడుతుంది అనమాట. ఇంకా చేపల కూరకైతే నన్ను తాలింపు వేయమన్నది. ఉల్లిగడ్డలు కోసి తాలింపు వేయమ్మా అంటే ఇంకా ఉల్లిగడ్డలు, టమాటా, ఒక్క టమాటా ఉంటే ఒక టమాటాని వేసి తాలింపు అయితే వేస్తున్నా. తర్వాత ఇంకా మా అమ్మ వచ్చి మిగతా, నేను శంకుస్థాపన చేస్తే కర్రీకి మా అమ్మ వచ్చి కర్రీని అంతా కంప్లీట్ చేసింది అనమాట. ఇంకా కర్రీ అయితే చేస్తుంది, గుమగుమా అని వాసన వస్తుంది నిజంగా. ఆ మసాలాలన్నీ అప్పటికప్పుడు నూరేసింది కాబట్టి భలే స్మెల్ అనేది వస్తుంది చేపల కూరలో. ఇంకా చింతపులుసు కూడా పోసేసింది అనమాట ఇప్పుడే. ఇంకా చిన్న చేపలు కదా ఎండింగ్కి వేసుకోవాలి, పెద్ద అయినా చిన్న అయినా ఇంకా పులుసు అంతా ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటాయి, అప్పుడే టేస్ట్ అనమాట. ఇంకా పిల్లలు అయితే స్నానం చేశారు. హ్యాపీ వచ్చాడు అనమాట స్కూల్లో. ఇంకా అన్నం వాళ్ళకైతే అక్కడే పెడతారు కదా, హ్యాపీ నేను ఇంటికి రమ్మని చెప్పా. సర్లేని వచ్చాడు. ఇంటి దగ్గరే తినిపించా. తినిపించాక చిన్న బిస్కెట్స్ ఇచ్చా, తింటున్నారు ఇద్దరు, ముగ్గురు కూర్చొని తింటున్నారు మంచిగా. ఇక మా మా అమ్మ ఎందుకు ఈ శారీలో నాకు బాగా నచ్చింది అనమాట. రెడ్ శారీ, బ్లాక్ జాకెట్, అచ్చం కాంచనా ఉన్నట్టే ఉన్నామా అంటే మా అమ్మ భలే పేరు పెట్టింది రోజు నవ్వుతుంది మా అమ్మ. కాంచనా సినిమాలో కూడా అంతే కదా, రెడ్ శారీ బ్లాక్ జాకెట్, ఆ సినిమా మొత్తం దయ్యం అసలు ఆ చీరతోనే ఉంటుంది. కానీ భలే కలర్ఫుల్ కాంబినేషన్ కదా, నాకు బాగా నచ్చుతుంది. నేను నాకు బాగుంటాయి జాకెట్, బ్లాక్ జాకెట్ ఉంది, రెడ్ శారీ కూడా బాగా కట్టుకుంటాను నేను. ఆ రెండు కాంబినేషన్ భలే నచ్చుతుంది నాకు కూడా. ఇంకా పాప కింద పడిపోయింది, లేకపోతే పెన్సిల్ లేపుతుంది అనమాట. ఈమె అల్లరి చేస్తుంది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారు. స్కూల్ టైం అయిపోయింది కదా, ఇంకా స్నానం చేసి గిన్నెలు కూడా రుద్దిన మమ్మీ నేను ఈరోజు అని చెప్తుంది. రుద్దాలేమో రుద్దకపోతే ఎట్లా అని చెప్తుంటే రుద్దేసి అంత పని చేసి స్నానం కూడా చేసి వాటర్ కూడా వేసుకొని వచ్చినాను అన్నది. ఇంకా నేను ఇక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ దోసపిండి తీసుకుపోయినా. నేను నైట్ ఇంకా కడుపులో నొప్పులు వేసి ఇక దోసపిండి రుబ్బలేదు, ఉదయాన్నే లేసి మిక్సీకి వేసాను అనమాట. నాకు తినబుద్ధి కాక ఇంకా నేను కొంచెం పిండి అయితే ఇంటికి తీసుకొచ్చుకున్నా. ఇంకా అవే ఈవినింగ్ టైంలో పులిసింది మంచిగా.
పిల్లలకి దోశలు వేసి పెట్టింది, నేనే వేసా. ఇంకా అమ్మ చట్నీ ఇవి ప్రిపేర్ చేసి అయితే పెట్టాం. పిల్లలు అయితే తింటున్నారు. ఇంకా అంతలోపు మా అరుములక్క మా బోనక్క కూడా వచ్చారు. మా అరుములక్క చూడండి టీ పోయేవే అని బోనక్క చెప్తే బోని టీ పోసింది చూడండి, చెమ్ములో పోసింది అనమాట టీ. ఏదొక ఒకసారి చెమ్ము చూపి అంటే చూపిస్తుంది. అసలు ఫుల్ నవ్వుకున్నాం మేమైతే. టీ మాకే వీడియో తీ మాకే అంటుంది. అసలు ఇలాంటి కామెడీ సీన్స్ అసలు నేను అస్సలు వదిలిపెట్టినా అనమాట, తీస్తూనే ఉంటాను. చూడండి జూమింగ్ అని కింద నుంచి పై వరకు తీస్తుంటే నవ్వుతా ఉన్నది. అబ్బి నా పరువు తెస్తుంది ఇది చెమ్ములో టీ తాగుతున్నాను. నిజంగా అసలు ఫుల్ నవ్వుకున్నాం. ఇంకా మేమంతా ఒక్కడుంటే అలాగే నవ్వుకుంటాం. కానీ కొంచెంమంది మా ఊరు మొహాలు కుళ్ళు మొహాలు వారం లేదంట. మొన్న ఒక రీల్ పెడితే దానికి పెద్ద ఓ షో చేశారంట. అసలుకి నాకు భలే కోపం వచ్చింది, ఎందుకంటే అంత కుళ్ళుకుంటారు. అయినా మీరు అలానే కుళ్ళుకోండి, మేము ఇలానే నవ్వుకుంటాం. నేనైతే అసలు ఏం పట్టించుకోను. మా ఆర్మీలక్క అస్సలే పట్టించుకోదు అలాంటివి. మీ నలుగురు ఒక దగ్గర ఉండి రీల్ తీస్తే ఏదో అని కామెంట్ చేశారంట. అదే అని మా అరుములక్క చెప్తుంది ఎట్లా వచ్చింది వీడియోకి అని. సో వదిలేలేవే అంతేం పట్టించుకోమాకని చెప్పా. ఇంకా నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట, మా అరుములక్క వాళ్ళ ఇంటికి. చూడండి మా అక్క ఎలా నీట్గా సర్దుకుందో. ఇలా సర్దుకున్నాను అని మా అక్క చెప్పమన్నది ఫ్రెండ్స్. నిజంగా నేనైతే యాక్చువల్గా ఈ వీడియో తీయాలనుకోలేదు, కానీ అది అన్నది వీడియో నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినా అని చెప్పవే అంటుంది మా అక్క.
తీయవే
సర్లేవే నీ సంతోషం కోసమని వీడియో తీస్తా అంటే, లేదు లేదు నేను పని చేసుకుంటా కానీ నువ్వే వీడియో తీయని అంటుంది. సో అదే లాస్ట్ ఫ్రెండ్స్ ఎమ్మటే ఫోన్ వచ్చిందనమాట, మా ఆయన వచ్చాడని. ఇక వెంటనే ఇక ఇంటికైతే వచ్చేసా. ఇంకా కోదాడు వచ్చే రాగానే టీ పెట్టి రాజు తలనొప్పి వస్తుంది బాగా అంటే సర్లేని టీ వస్తూ వస్తూ మా వదిన దగ్గర పాలు తెచ్చా. ఈరోజు తెచ్చుకోవడం మర్చిపోయాను. మర్చిపోవడం అంటే నేను ఇంకా ఇంటి దగ్గర లేను కదా, ఇంకెందుకులే అని చెప్పేసి మా వదిన దగ్గర ఉంచేసా పాలు. ఇంక వస్తూ వస్తూ బాటిల్ తీసుకొని వచ్చాము. వచ్చి ఇంకా టీ పెట్టా, పక్కనైతే పాలు కాబెట్టా.
ఇంకా
ఇంకా నేను మా వారి పిల్లలు అందరం అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అన్నం తినేసి అయితే వచ్చినాం. ఇంకా వచ్చాక ఇంకేం పని లేదనమాట, ఉన్న గిన్నెలు రుద్దుకోవాలి. నిజంగా పని కూడా ఏం చేసుకొని రాలేదు. ఇంటికంటే ఉరుక్కొస్తా మా ఇంటికంటే, అది అక్కడి నుంచి రావాలంటే రాలేమని ఎప్పుడు ఇదే జోకేస్తాడు మా ఆయన కూడా నా మీద. అక్కడి నుంచి అయితే ఉరుక్కొచ్చింది, ఇంటి నుంచి రావాలంటే అస్సలు రాలేవదని. సో ఇక్కడైతే ఇంకా టీ పెట్టేసా, టీ కాగుతుంది. పాప అయితే పడుకుందనమాట. పాపం ఏమంటారు నిద్ర లేదు అసలుకి, బాగా ఆటలాడుతుంది. అక్కడికి వెళ్ళిన కాడి నుంచి ఆట ఒకటే ఆట. అక్కడ పడుకోవడం కూడా ఒక గంటే పడుకుంది అనమాట. ఇంటికి రాగానే పడుకుంది. హ్యాపీగా కూడా పడుకోరంటే ఒక్క సీన్ చూసి పడుకుంటా మమ్మీ అని అంటుండు. హ్యాపీ అయితే వచ్చేసి ఇంకా మా ఆయన అనమాట.
ఇంకా ఫోన్ చూస్తున్నాడు.
సో ఈ రోజు వీడియో వచ్చేసి ఇదే ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye, subscribe please.